అయితే ఇక్కడ ఇది ఎందుకు నిర్మించాము అంటే ఈ ఫాదర్ గారు తెలుగులో పాఠశాలని ఊరి మీద సభకు చెందినవారు.
జీవితం గుండెల్లో భారంగా ఎదురు చూసే ఆశలు మారిపోయాయి కలలుగా.
వీరు 1897లోనే మన దేశానికి వచ్చారు సువార్త బోధించడానికి. అయితే 1902 నుండి 17 వరకు నల్గొండ ప్రాంతంలో పనిచేశారు.
విఫలమై తడబడిన గమ్యం నీదిగా, ఏకాకివై నిలిచిన కారు చీకటిలోన,
కానీ చాలా తక్కువ మంది క్రైస్తవులు ఆ రోజుల్లో కూడా. అయితే ఒక ప్రాంతంలో అంటే కొంతమంది క్రైస్తవులు ఉంటే అక్కడికి పంపిస్తే అక్కడ వారు వాక్యాన్ని బోధించవలసిన సందర్భంలో చాలామంది అనాథలుగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చేవారు.
విఫలమై తడబడిన గమ్యం నీదిగా, ఏకాకివై నిలచిన కారు చీకటిలోన, యేసు చేతిలో సొంతం జీవితమయ్యేలా.
ఫాదర్ని ఒక దర్శనం చేశారు. ఏదైనా మంచి దర్శిస్తే ఆ రింగ్ ఇచ్చినా కూడా డబ్బులు అడిగేవారు. అట్లా గ్రామాల్లోని ఎక్కువగా వేలూరు, వడ్డెర, కల్లూరు, తర్వాత రికార్డు అక్కడ ఉన్న గ్రామాల్లో ఉండేవాళ్ళు.
యేసు పిలుస్తున్నాడు నిన్ను తన వైపు, విశ్వాసంతో నడవు మార్గం చూపిస్తాడు.
అయితే అందరూ కూడా వాళ్ళ సంఘ పెద్దలు, అంటే సంఘానికి క్రైస్తవ పెద్దలు వచ్చారు కూడా వాళ్ళ ఫాదర్ గారి దగ్గరికి వచ్చి మనం కూడా మతంలో చేద్దాము, మనం కూడా వచ్చి ప్రార్థన చేద్దాము అని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటే అప్పుడు ఫాదర్ గారు
యేసు పిలుస్తున్నాడు నిన్ను తన వైపు, విశ్వాసంతో నడవు మార్గం చూపిస్తాడు.
చేసిన తర్వాత వాళ్ళు చేసిన ఆలోచన ఏంటంటే ఒక సభని ఆరంభించాలి, అప్రిసియేషన్ సభను ఆరంభించాలి. అప్పుడు ఏడుగురు అమ్మాయిని తీసుకుని మా కాంగ్రిగేషన్ స్టార్ట్ చేశారు.
తన ప్రేమలో బ్రతుకు, తన ఛాయలో ఉండు, నీ జీవితాన్ని యేసుని చేతుల్లో ఉంచు.
ఆ ప్రాంతంలో ఒక పల్లెటూరు కూడా స్టార్ట్ చేసిన తర్వాత 1914లో స్టార్ట్ చేశారు. 1917 కల్లా ఏలూరు వచ్చారు. అప్పుడు వాళ్ళు ఏలూరు వచ్చేప్పటికి ఏలూరులో అసలు క్రైస్తవులు లేరు, అసలు ఎవరికి యేసు ప్రభు అంటే తెలియదు. అలాంటి టైంలో వాళ్ళు రైల్వే స్టేషన్లో దగ్గరలోనే ఒక స్థలం తీసుకుని దేవాలయం కట్టి అక్కడ ఉంటూ చుట్టుప్రక్కల గ్రామాలందరికీ సువార్త బోధించేవారు.
విశ్వాసంతో నడవు మార్గం చూపిస్తాడు. యేసు పిలుస్తున్నాడు నిన్ను తన వైపు, విశ్వాసంతో నడవు మార్గం చూపిస్తాడు.
ఆ టైంలో ఎక్కడికి వెళ్ళాలని కాలినడకన వెళ్ళాలి, లేకపోతే బండ్ల మీద వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే కొన్ని చైన్స్ ఇక్కడ ఆగుతాయి. అవి ఫారినర్స్ కాబట్టి చైన్లో వెళ్ళేటప్పుడు ఎక్కడ చైన్ దాటినా కూడా అక్కడ ఆఫ్ చేయాలి కంపల్సరీ.
తన ప్రేమలో బ్రతుకు, తన ఛాయలో ఉండు, నీ జీవితాన్ని యేసుని చేతుల్లో ఉంచు.
అట్లా దూరు, వడ్డూరు ప్రాంతాల్లో అలా ఆఫ్ చేసేవాళ్ళని. ఆ తర్వాత ఇక ఎక్కువ ప్రాంతానికి వెళ్ళాలి అంటే ఇక కాలినడకన వెళ్ళాల్సింది, వేరు గ్రామాలకు వెళ్ళాలి. అప్పుడు నూజివీడులో రాజా గారు పరిపాలిస్తున్నారు, రాజా గారు ఉన్నారట, ఊరుకు రాజా గారు అంటారు.
కారు చీకటిలోన యేసు చేతిలో సొంతం జీవితమయ్యేలా.
చెప్తాను, నేను వచ్చాను. ఎప్పుడు ఆయన అంటే తెలంగాణలో అప్పారావా వాళ్ళ నాన్నో ఉండేవారట రాజాగారు.
యేసు పిలుస్తున్నాడు నిన్ను తన వైపు, విశ్వాసంతో నడవు మార్గం చూపిస్తాడు.
అయితే వాళ్ళు గుర్రాన్ని వచ్చారు. అప్పటి నుంచి ఆ గుర్రం వేసి చాలా చుట్టుప్రక్కల ప్రాంతాలకు పంపించి సువార్త ఇక్కడ ఏ చూడటానికి అక్కడికి వెళ్ళారమ్మా, ఏం సువార్త
యేసు పిలుస్తున్నాడు నిన్ను తన వైపు, విశ్వాసంతో నడవు మార్గం చూపిస్తాడు.
చెప్తే అక్కడ మా చర్చిలో ఒక సభ స్టార్ట్ చేశారు. ఆ జనం సక్సెస్ అయ్యేవారు. వాళ్ళందరినీ కూడా ఇట్లా గ్రామాలకు పంపించేవారు. మా సభలో మొదటి రోజు మొట్టమొదటి సువార్త బోధించేవారు.
తన ప్రేమలో బ్రతుకు, తన ఛాయలో ఉండు, నీ జీవితాన్ని యేసుని చేతుల్లో ఉంచు.
అయితే అలా పంపించి ప్రార్థనలంతా చేయించి వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర వాళ్ళకి బ్యాప్టిజం చేసేవాళ్ళు అన్ని గ్రామాలు కాబట్టి. అప్పట్లో భూములు కూడా ఫాదర్స్ కూడా లేవు. ఫాదర్స్ లేరు కాబట్టి బ్యాప్టిజం కూడా ఇవ్వాలంటే చాలా కష్టమయ్యేది. అందుకని పూనా నుండి అక్కడి నుంచి సంవత్సరానికి ఒకసారి ఫాదర్స్ పిలిపించి ఇక్కడ బ్యాప్టిజం ఇచ్చేవారు. వాళ్ళు ఎప్పుడు బ్యాప్టిజం ఇచ్చినా 400 మందికి, 500 మందికి, 700 మందికి అలా వాళ్ళ చరిత్రలో ఉంది. అలాగా మరి ఫాదర్ గారు ఇక్కడ 7 సంవత్సరాలు పనిచేశారు. 1915 నుండి 24 వరకు. 24లో చనిపోయారు జూలై 7వ తారీఖున. మరి అక్కడ వాళ్ళు కట్టించిన దేవాలయంలో పీఠానికి ముందే వాళ్ళు సమాధి చేశారు. ఇది ఆల్టర్ ముందే సమాధి చేశారు. అయితే 2014 100 సంవత్సరాలు అయింది మా కాంగ్రిగేషన్ స్టార్ట్ అయ్యి. అప్పుడు ఫాదర్ గారి సమాధి ఇక్కడే ఉంది. తర్వాత ఇక్కడ స్కూల్ ఉంది మాకు ఆ ప్రక్క క్యాంపస్లో. ఆ స్కూల్ పేరు కూడా ఫాదర్ గారి పేరు, సిల్వియో పాస్కాలి స్కూల్. అందుకని ఇక్కడనే మనం పండగ వేడుకలు చేసుకుందాం, 100 సంవత్సరాలు జూబిలీ చేద్దాం, ఏడుగురితో ఆరంభించిన సమయం అయిపోయింది, మనం సిస్టర్స్ పనిచేస్తూ ఉన్నాం వేరు వేరు దేశాల్లో వేరు వేరు ప్రాంతాల్లో అని అనుకున్న సందర్భంలో మరి దేవుని యొక్క ప్రేరేపణ, ఇక్కడ మీరు వేడుకలు చేయాల్సింది, ఇక్కడ మీరు ఇది నిర్మించండి. మనకు అంత అర్థం కాలేదు ఏం నిర్మించాలో.